హాయ్ అండి, welcome back to my channel. ఇవేంటా అని చూస్తున్నారండి, మామిడాకులతో 3 రకాల తోరణాలండి. మనమే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా చాలా ఈజీ, తేలిక అండి. చూస్తున్నారు కదా, చూడటానికి ఎంత బాగున్నాయో. శ్రావణ శుక్రవారం వచ్చేస్తుంది కదండి, దానికోసము ఇప్పుడైతే నేను ఇవి చూపించబోతున్నానండి. Welcome back to my channel Eshwari creations for all అండి. ఈరోజైతే చెప్పాను కదండి, మామిడాకులతోనూ, ఇంకా చెప్పాలంటే కొబ్బరాకులతోనూ, తమలపాకులతోనూ, తర్వాత వచ్చేసి రావి ఆకులతోనూ, బనానా ఆకులతోనూ, ఇలా రకరకాల ఆకులతో భలే మంచి మంచి తోరణాలు అయితే చేసుకోవచ్చండి. వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, ఇలా ఒక్కటేంటండి, ఏ ఫెస్టివల్ చేసుకున్నా వీటితో డెకరేట్ చేసుకున్నాం అనుకోండి, సూపర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇల్లు కూడా అందంగా మన చేతులతో మనం అలంకరించి చూసుకున్నాం అనుకోండి, మనకు అదొక ఆనందం అండి. చూడండి, ఇప్పుడు మామిడాకులు అయితే చూపిస్తున్నాను ఈరోజు. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇవే కాదండి, చాలా మంచి వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నానండి. Please support me and encourage me అండి. చూస్తున్నారు కదండి, మామిడాకులు నాకు చిన్నవి దొరికాయి, మీరైతే కాస్త పెద్దవి తెచ్చుకోండి. తెచ్చుకున్న వాటిని ఇలా ఫ్లవర్ షేప్లో చేసుకొని వాటికి మన దగ్గర ఉన్న పూలతోనే చామంతి అయితే చామంతి, బంతి అయితే బంతి, గులాబీ అయితే గులాబీ, సన్నజాలైనా పర్వాలేదు, లేకపోతే ఇవి దొరుకుతాయి కదండి గన్నేరు పూలు, అలా ఏ ఒక్క పూలతో అయినా సరే పర్వాలేదండి. మనం మన బుర్రను ఉపయోగిస్తే చాలా అందంగా అయితే తయారైపోతాయండి. చూడండి, ఇప్పుడు నేనైతే బంతి పువ్వుతో చేస్తున్నానండి, చామంతి కూడా చేస్తున్నాను. ఇదైతే చామంతి అండి. చామంతి పూలు ఇప్పుడు చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నాయి కదండి, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. గులాబీలు కూడా అంతేనండి, ఎందుకంటే శ్రావణ మాసం అనేప్పటికీ పూలు, పళ్ళు, కాయలు అన్ని రేట్లు పెంచేస్తున్నారు కదా. అందుకని నేనైతే గులాబీ పూలు రేట్ ఎక్కువ ఉన్నాయని తెచ్చి వాటి పెటల్స్ని ఓపెన్ చేసేసి వాటితోనే పెట్టి ఫ్లవర్గా చేస్తున్నానండి. వాటికైతే ఫస్ట్ అయితే స్టాప్లర్ తీసుకొని ముందర చూపించాను కదండి, అలా పిన్ చేసేసుకొని తర్వాత ఇలాగా దానిని సూది దారంతో 2 నాట్స్ వేసుకోండి. అప్పుడు ఫ్లవర్ ఎక్కడా కదలకుండా ఉంటుంది. 3 మామిడాకులు పెడుతున్నాం కదండి, పిన్ చేస్తున్నాం కదా, అందుకని ఆకైతే చిరగదు. మీరు తెచ్చుకునేటప్పుడు మరీ ముదరాకులు కాకుండా, మరీ లేతవి కాకుండా మీడియం ఆకులు తెచ్చుకోండి. ఈ మామిడి తోరణం కనుక ఇంటికి కట్టుకుంటే మనకి మంచి ఎయిర్ వస్తుందండి. వీటి వల్ల ఎప్పుడు పండగల్లోనే కాదు, విడి రోజుల్లో శుక్రవారాల్లో మామిడి ఆకు, వేపాకులు ఎందుకు కట్టుకుంటామంటే బయట ఏ పొల్యూషన్ ఉన్నా ఇవి మన ఇంట్లోకి రానివ్వండి, చెడుని రానివ్వవు. అందుకని ఈ తోరణాలు అయితే పండగల్లో కంపల్సరీ కడతామండి. చూసారు కదండి, బంతి పువ్వుకైతే రోజ్ పెటల్స్ పెట్టి రెండే రెండు నాట్స్ వేసి స్టిచ్ వేసేసాను. చూస్తున్నారు కదండి, ఎక్కువ వీడియో అయితే లాక్ చేయకుండానే చూపిస్తున్నానండి. అందుకే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు ఏది ఎలా చేసి పెడితే మనకి ఈజీగా తోరణాలు రెడీ అయిపోతాయో తెలుస్తుంది. వీటి దగ్గర అయితే మీరు స్టిచ్ వేసుకోవచ్చు, లేదా గ్లూ స్టిక్ ఉంటుంది కదండి, దాంతో అయినా అతికించచ్చండి. కాకపోతే ఇలా స్టిచ్ వేసుకున్నాం అనుకోండి కొంచెం గట్టిగా ఉంటుంది, గ్లూ ఒక్కొక్కసారి ఊడిపోతూ ఉంటుంది. 2 రోజుల ముందర చూపించడం కారణం ఏంటంటే ఇవి ఇలా తయారు చేశాక లైట్గా వాటర్ చల్లి ఫ్రిడ్జ్లో పెట్టారనుకోండి, కరెక్ట్గా శ్రావణ శుక్రవారం రోజుకి ఫ్రెష్గా నీట్గా ఉంటాయి. గ్లూ అయితే తడి తగిలితే ఊడిపోతుందేమో అని గ్లూతో చూపించట్లేదు. చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఒక ఫ్లవర్ ఎలా సెట్ చేయాలో చూపించాను. నెక్స్ట్ చూపిస్తున్నానండి మామిడాకుల్ని ఫస్ట్ ఫోల్డింగ్ చేసేసుకొని వాటికి ముందరగా ఉంటాయి కదండి కాడలు, అవి తీసేసుకోవాలండి. అవి తీసేసుకొని ఎడ్జెస్ ఈక్వల్గా పెట్టి 3 ఆకుల్ని సెట్ చేశారనుకోండి, అదొక మంచి షేప్లో కనిపిస్తుంది చూసారండి. అలా చేసుకోవచ్చండి. తర్వాత వరలక్ష్మి వ్రతంలో అయితే మనం కంపల్సరీగా అమ్మవారికి పులిహార, దద్దోజనం, తర్వాత కట్టు పొంగలి, ఈ 3 అయితే కంపల్సరీ నైవేద్యం పెట్టాలండి. వీటి తర్వాత మీ ఇష్టము, బూరెలైతే బూరెలు, గారెలైతే గారెలు వేసుకోవచ్చు. తీపి పరమన్నం కూడా కంపల్సరీ పెట్టాలండి. పరమన్నం కూడా పెడితే చాలా మంచిది. అందుకని ఈ 4 ఫుడ్ ఐటమ్స్, రైస్ ఐటమ్స్ అయితే మిస్ చేయకుండా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టండి. పెడితే కనుక చాలా మంచిది. అలా నైవేద్యం పెట్టడం వల్ల ఏమిటి అనేది చూపిస్తాను. తర్వాత ఈ ఫ్లవర్ గ్లాండ్ అయిపోయిన తర్వాత అమ్మవారిది ఎవరైనా కనుక వెండి మొహం తెచ్చుకొని ఉంటే ఓన్లీ ప్లెయిను, దానిని కూడా మనం ఎలా డెకరేట్ చేసుకోవాలనేది నేను చూపించబోతున్నానండి. రేపటి వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియోలో మామిడాకులు ఎలా రెడీ చేసుకోవాలో ముందరగానే చూపిస్తున్నానండి. ఎందుకంటే మామిడాకులతో పాటు మనం ఏ పూలు తెచ్చుకుంటే ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియో చూసారనుకోండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. దానిని బట్టి మీరు ఏ పూలు తెచ్చుకొని సెలెక్ట్ చేసుకుంటారో చూసుకోండి. ఆకులైతే చెప్పాను కదండి, నాకు ఎవరో ఇంటి చెట్టువి తెచ్చుకొచ్చాను కాబట్టి చిన్నగా ఉన్నాయి. మీ దగ్గర ఎక్కడైనా ఉంటే మంచి ఆకులు పెద్దవి తెచ్చుకున్నారనుకోండి, తోరణం కట్టుకోవడానికి బాగుంటుంది, చూడటానికి చాలా బాగుంటుందండి. ఇది రెండోదండి. ఇది నాట్స్ అయితే వేసుకోండి, వేసుకున్నారనుకో చాలా నీట్గా ఉంటుందండి. చూసారు కదండి, చూస్తున్నారా ఎంత నీట్గా ముద్దుగా రెడీ అయిపోయిందో. ఇలాగా మన గుమ్మానికి కానీ లేదా దేవుడి మందిరానికి కానీ ఎన్ని పడతాయి అనేది లెక్క వేసుకోండి. ఇప్పుడు మీకు ముందరగా చెప్పాను కదండి, గులాబీ రేఖలు అయితే నేను గులాబీ పువ్వు కూడా మధ్యలో పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ ఖరీదులో ఉన్నాయని రేఖలనే ఇలా గ్లూతో పెట్టి అతికిస్తున్నానండి. ఇదైతే చూశాను, ఊడిపోవట్లేదు. స్టిక్ అయిన తర్వాత నీట్గానే ఉందండి. చూపిస్తాను మీకు. ఆల్మోస్ట్ ఇలా బంతి పువ్వు లోపల అన్ని పెటల్స్ తీసేసే నేను ఇలా అతికిచ్చానండి. చాలా నీట్గా ఉంది. ఎందుకంటే ఎల్లో మీద రెడ్ కదా, అందంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకని మీకు ఇంకొకసారి చూపిస్తున్నానండి. చూసారు కదండి, ఎక్కడా చెక్కు చెదరకుండా నీట్గా ఉన్నాయి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది కదండి. ఇది ఫస్ట్ వన్ అండి. దీనినైతే మనం ఇంట్లో ఇది ఉంటుంది కదండి దారము, గట్టి దారం అంటే గట్టి దారంతో అయినా కట్టుకోవచ్చు, లేదా ఇలా గోల్డ్ వస్తున్నాయి కదండి థ్రెడ్స్ జాకెట్స్కి, తర్వాత లేసులాగా ఆ లేసెస్ పెట్టైనా కూడా వీటిని చేసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ పెట్టిన దానికి చిన్న ఫోల్డింగ్ ఇస్తాం కదండి, ఆ ఫోల్డింగ్లోంచి కనుక మీరు ఇది దూర్చారనుకోండి తోరణం అయితే ఈజీగా సెట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా. అది కూడా లేదనుకోండి, మనం ఎలాస్టిక్ కానీ బొందులు కానీ ఉంటాయి కదా, వాటినైనా యూస్ చేయొచ్చు. లేదా సాటిన్ రిబ్బన్స్ ఉంటాయి కదండి, అవేనా. ఈవెన్ అవి కూడా లేవనుకోండి, పిల్లలకి రిబ్బన్స్ పెడతాం కదా, వాటినైనా వాడుకోవచ్చు. లేదా జాకెట్ ముక్కని కట్ చేసి మిషన్ ఉన్న వాళ్ళైతే దాన్ని ఒక గట్టి ఫోల్డింగ్ కింద సన్న ఫోల్డింగ్ చేసేసి వాటితో అయినా ఇలా సెట్ చేసుకోవచ్చు అండి. చూసారు కదండి ఎంత నీట్గా అందంగా తోరణం అయితే రెడీ అయిపోయిందో. వీటిని మనం నచ్చిన డిఫరెంట్ షేపుల్లో కూడా చేసుకోవచ్చండి. వీడియో ఎక్కువ ల్యాగ్ అవుతుందని చెప్పి ప్రస్తుతానికి నేను మూడు అయితే చూపిస్తున్నానండి. ఇదైతే ఫస్ట్ వన్. చూసారు కదండి, ఇది ఈజీగా మనం సెట్ చేసేసుకోవచ్చు. చాలా నీట్గా కూడా ఉంది, ఎక్కడా కదలదు ఊడదండి. అదిగో చూసారండి, గుమ్మానికి పెట్టి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి. చెప్పాను కదండి, నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా పెట్టండి. మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్గా మోడల్గా కావాలన్నా, ఫుడ్డే కాదు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా సరే నాకు కనుక మెసేజ్ చేశారనుకోండి, నేను రిప్లై ఇస్తాను. వాటి వీడియోలు కూడా చేసి పెడతానండి. నెక్స్ట్ వచ్చేసి కోన్ షేప్తో ఇంకో మోడల్ అండి. కోన్ షేప్కి ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా చూడండి. ఇది మామిడాకులతోనేనండి. ఇప్పుడు చూపించే మూడు మామిడాకులే. తమలపాకులు తెచ్చినప్పుడు ఈసారి తమలపాకులతో చూపిస్తానండి. ఎక్కువ మనం మామిడాకులతోనే తోరణం కడతాం కదా, అందుకని మామిడాకులే యూస్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా కూడా పెట్టి చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కోన్ షేప్ కావాలని ఎక్సెస్ ఉన్న దంతా కట్ చేసేస్తున్నానండి. చూసారు కదా, ఎక్సెస్ పార్ట్ అంతా తీసేసి కోన్ షేపు, కోన్ ఎలా కనిపిస్తుందో మనకి అలాగే కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ఫోల్డింగ్ కూడా చాలా ఈజీ అండి. ముందర వైపే ఆకు లోపల వైపు కాకుండా పై భాగం మడత పెట్టి ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, కోన్ షేప్ వచ్చేస్తుందండి. వీటిని పిల్లలకిచ్చి మౌల్డ్ చేయమన్నా వాళ్ళు చేస్తారండి.
ఈ తోరణాలు చేసుకోవాలంటే మహా అయితే 1 అవర్ పడుతుంది. 3 రకాలు చేసుకోవాలంటే చాలా ఈజీగా అయిపోతాయి, తేలిగ్గా అయిపోతాయి. స్టాప్లర్ ఉందనుకోండి ఇంకా బాగా అయిపోతాయి. ఎందుకంటే నాట్స్ వేసుకునే కన్నా స్టాపులు వేసేసి తర్వాత నాట్స్ వేసుకుంటే బెటర్ అండి. చూసారు కదండి. తర్వాత స్టాపులు వేసేటప్పుడు కూడా చూపిస్తున్నా చూడండి. స్టాపులు ఎప్పుడు అడుక్కి వేసుకోకండి, చేతులు పట్టుకున్నప్పుడు అవి గుచ్చుకుంటాయి. స్టాపులు అనేది ఆ కోన్ లోపలికి అయ్యేటట్టు వేసుకోండి పిన్ను. అప్పుడు పైకి చిన్న లేయర్లా ఉంటుంది చూసారా, అది గుచ్చుకోకుండా ఉంటుంది. ఇదిగోనండి చూసారు కదండి అది. ఇప్పుడైతే మనకి కోన్స్ చూసారా రెడీ అయిపోయాయి. వీటినైతే పక్కన పెట్టేసి నెక్స్ట్ బో షేప్ తయారు చేస్తానండి, అంటే ఫ్లవర్ లాగా. అది కూడా ఈజీయేనండి. దీనికైతే మ్యాక్సిమం ఎక్సెస్ పార్ట్ ఏమీ తీయక్కర్లేదు. ముందరున్న కాడలు అయితే తీసేసుకోవాలండి. ఆ కాడలు అడ్డం వస్తాయి కదా, తీసేసుకుని దీన్ని బోలాగా సాటిన్ రిబ్బన్స్తో వాటితో పిల్లలకి బోస్ తయారు చేస్తాం కదండి, టిక్ టాక్స్కి కానీ బ్యాక్ సెంటర్ క్లిప్స్ కానీ అలాగా ఫోల్డ్ చేసుకున్నామేనండి. చాలా ఈజీని. దీనికి కూడా స్టాప్లే యూస్ చేస్తున్నానండి. దీనికి గమ్ పెట్టచ్చండి, కాకపోతే ఆకులు కదా ఊడిపోవచ్చు, చెప్పలేము. అందుకని స్టాప్లు అయితేనే చాలా బెటరు. స్టాపులు అయితే అందరి ఇళ్ళలో పిన్ మిషన్ అయితే ఉంటుంది కదండి, దాంతో చేసుకోవచ్చు. నేను ముందరగా చెప్పినట్టు మీరు పెద్ద ఆకులు అయితే తెచ్చుకోండి. నాకు చిన్న ఆకులు, వాళ్ళ చెట్టు కూడా చిన్నదవటం వలన చిన్న చిన్న ఆకులే వస్తున్నవి తీసుకొచ్చేసాను నేను. ఇదైతే మీకు చేసి చూపించడం కోసం. చూస్తున్నారు కదండి ఎలా ఫోల్డ్ చేస్తే ఆ బోలా వస్తుందో చూడండి, ఒకసారి గమనించారనుకోండి చాలా ఈజీ అండి. ఇలా అయితే చేసేసుకోండి. తర్వాత వచ్చేసి శ్రావణ శుక్రవారం రోజు కంపల్సరీ అమ్మవారికి శనగల నైవేద్యం పెట్టండి. శనగల నైవేద్యం పెట్టి ఎవరైనా ముత్తైదువులు ఉంటే వాళ్ళని ఇంటికి పిలిచి కాసింది శనగలు, జాకెట్ ముక్క, పళ్ళు, పూలు, తాంబూలం కన్నా ఇచ్చుకున్నారనుకోండి చాలా మంచిదండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ వీటికి కూడా నేను చామంతి వాడుతున్నానండి. మీ దగ్గర బంతి ఉంటే బంతి వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు వస్తున్నాయి కదండి సన్నజాజులు, విరజాజులు, వాటిని కూడా చిన్న మాలలాగా కట్టేసుకుని అవి కూడా చేసి పెట్టుకోవచ్చండి. నేనైతే చామంతులు తెచ్చాను, వాటినే వాడుతున్నాను. దీనికి కూడా 2 నాట్స్ వేసేసుకోండి, సూది దారం పెట్టి ఇలా వేసుకున్నారనుకోండి పువ్వు అసలు కదలదు. అది కూడా సెంటర్లోనే వేసుకోండి. పూలైతే నిలవ ఉన్నవి తెచ్చుకోవద్దండి, తెచ్చుకున్నారంటే ఆ పువ్వు అంతా ఊడిపోతుంది. అలా కాకుండా మంచి ఫ్రెష్గా ఉన్న పూలు తెచ్చుకున్నారనుకోండి ఇలాగ ఫ్లవర్ లాగా పెట్టుకొని చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
నాటు వేసుకునేటప్పుడు మాత్రం దీనికి జాగ్రత్తగా ముడి వేసుకోండి. వెనకాల ముడి ఊడిపోయిందనుకోండి మొత్తం చేసుకున్నదంతా డిస్టర్బ్ అయిపోతుంది. చూసారు కదండి, అందుకే చిన్నదైనా ఈజీగా చేసుకునేటట్టు చూపిస్తున్నానండి. దీనికైతే మనం స్టాపులు చేయొద్దు. తర్వాత వచ్చేసి గమ్ పెడతాం అనుకుంటాం కదా, గమ్ కూడా పెట్టద్దండి. ఇలాగే నాటైతే వేసుకోండి. ఎలాగా మనం ఆకులు 4 ఫోల్డింగ్స్ ఉన్నాయి, దానిపైన ఇది కాబట్టి కదలకుండా నీట్గా కూడా వచ్చేస్తుందండి. చూసారు కదండి, ఫస్ట్ వీడియోలో చెప్పినట్టే ఫస్ట్ అక్కడ గమ్ రాసేసి వాటిపైన రోజ్ పెటల్స్ ఎలా ఉంటాయో ఫ్లవర్ షేప్లో అలా అతికిచ్చేస్తున్నానండి. పువ్వు మొత్తం నేను వేస్ట్ చేయదలుచుకోలేదు, ఖరీదు కూడా ఎక్కువ అని చెప్పాను కదా. అందుకని వీటికైతే నార్మల్ రోజెస్ కాకుండా హైబ్రిడ్వి చిన్న రోజెస్ వస్తాయి కదండి, వాటినైతే తీసుకోండి. అవైతే చాలా రోజులు 2-3 రోజులు నిల్వ ఉంటాయి, ఫ్రెష్గా కూడా ఉంటాయి, వడిలిపోకుండా. అందుకని అవి తీసుకొని ఈ చామంతి పువ్వు పైన ఇలా నీట్గా అందంగా ఫ్లవర్ షేప్లో డెకరేట్ చేసేసుకోండి. చూసారండి, చాలా ఈజీగా అయితే ఈజీగా అయిపోతుంది. గ్లూ అయితే తెచ్చుకోండి. చూడండి, సెట్ అయిపోయింది. ఇలాగా మనం చేసుకున్నాం కదండి బోసు, అన్నిటికీ ఇలాగే రెడీ చేసేసుకోండి. కాకపోతే రెడీ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా రెడీ చేసుకోండి. చామంతులకి వెనకాల తొడుములు ఉంటే తీసేసుకోండి. ఇప్పుడు ఈ కోన్స్తో మనకి పని ఉంది. వాటినైతే మనం ఏం చేస్తామంటే, మన దగ్గర ఓన్లీ రోజెస్ ఉన్నాయనుకోండి, రోజెస్ కూడా కింద కాడ తీసేసి మధ్యలోంచి సూదితో దారంతో లోపలికి గుచ్చేసి ఈ కోన్ లోపలికి పెట్టేసుకోవటమేనండి. దూర్చేసుకున్న తర్వాత కోన్ పైన 2 నాట్స్ వేసుకున్నాం అనుకోండి, పువ్వు అస్సలు కదలదు. ఇవి చిన్న చిన్న బెల్స్ లాగా అరేంజ్ చేసుకుంటామండి. ఈ పక్కన బో షేప్ ఫ్లవర్స్ రెడీ అయిపోయాయి కదా, వాటి మధ్యలోకి చూసారు కదా, ఇది ఇలా చేసేసుకోవచ్చండి. అలా కాకుండా గ్రీను, ఎల్లో, రెడ్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదండి. అందుకని ఇలాగ రోజులాగానే పెట్టుకోవచ్చు. ఈ కోన్ తర్వాత పైన దారం ప్లేస్లో అయితే మీరు లిల్లీ పూలు కూడా తెచ్చుకోవచ్చండి. అవి కూడా తెచ్చుకొని పెట్టుకోవచ్చు, లేదా కాగడామల్లి పెట్టుకోవచ్చు, లేకపోతే పూసలు ఉంటాయి కదండి, పూసలు కూడా వాడుకోవచ్చండి. నేనైతే అవన్నీ వాడట్లేదు. 1 or 2 days తర్వాత వడిలిపోయాక పూసలన్నీ మళ్ళీ సపరేట్ చేసి పెట్టుకోవాలి, వేస్ట్ అయిపోతాయి, అందుకని వాడట్లేదండి. చూసారు కదండి, గులాబీ, చామంతి, తర్వాత గ్రీనిష్ కలర్లో ఈ కోన్ రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని కూడాను తర్వాత మనము వీటి పక్కన ఎంత హైట్ కావాలో సెట్ చేసేసుకొని ఆ హైట్కి దారం కట్ చేసేసుకొని కోన్స్ అన్నీ వీటికి మధ్య మధ్యలో వచ్చేటట్టు అరేంజ్ చేసేసుకోండి.
ఇంకోటి కూడా చూపిస్తున్నానండి. ఫస్ట్ అయితే గులాబీ పువ్వు మధ్యలోంచి గుచ్చి తర్వాత చామంతి పువ్వు కూడా గుచ్చి ఆ తర్వాత అది కోన్లోంచి దూర్చండి. అప్పుడు ఇలా బుల్లి బుల్లి బెల్స్ ఇలా రెడీ అవుతాయి. గులాబీ, చామంతి, తర్వాత వచ్చేసి కోన్లో తయారు చేసుకున్నాం కదా మామిడాకు, ఆ బెల్స్ లాగా రెడీ అయిపోతుందండి. చూడటానికి కూడా చాలా అందంగా ఉంది. చూపిస్తానండి వీడియోలో. చూసారు కదండి, ఈజీగా చేసేసుకోవచ్చండి. పిల్లల్ని కూర్చోబెట్టి అలాగా పువ్వులో గుచ్చేసి ఇచ్చేయమన్నా వాళ్ళు ఇచ్చేస్తారండి. మనం అలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీకు ముందరగా చెప్పినట్టు 3 రకాలు చేసుకోవాలంటే ఒక 1 అవర్ పడుతుంది. అలా కాకుండా మనకి ఈ మూడిట్లో ఏది నచ్చితే అది చేసుకోవాలనుకోండి, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్ పడుతుందండి. ఒకసారి వీడియో చూసుకొని ఏం కావాలో పెట్టేసుకున్నారనుకోండి, ఎక్కువ టైం అయితే పట్టదు. మనమైతే నీట్గా అందంగా సెట్ చేసేసుకోవచ్చు అండి. చూసారండి, వాటి మధ్యలో పెట్టేప్పటికి ఎంత బాగుందో. ఇప్పుడు వీటన్నిటిని ఒక రోలోకి తీసుకొచ్చేద్దామండి. దానికోసం అయితే నెక్స్ట్ నేను సాటిన్ రిబ్బన్స్ ఉంటాయి కదండి, అవి వాడుతున్నాను. మీకు ముందరగా చెప్పినట్టు సాటిన్ రిబ్బన్స్ లేవనుకోండి, పిల్లల రిబ్బన్స్ ఉంటాయి కదా, బ్లాక్ కానీ వైట్ కానీ రెడ్ కానీ అవైనా దూర్చుకోవచ్చండి. బో షేప్లో చేసుకున్నప్పుడు ఒక చిన్న హోల్లో వస్తుందండి, దాంట్లోంచి ఇవి నీట్గా దూర్చేసుకోవచ్చండి. చాలా ఈజీగా దూరిపోతాయి. ఒకవేళ ఇలా దూరకపోతే కనుక దాన్ని సూదిలోకి ఎక్కించుకొని కూడా వేసుకోవచ్చండి. అంత అవసరమైతే ఉండదు. ఆ గ్యాప్ ఉంటుందండి, గ్యాప్లోంచి ఈజీగా దూర్చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా అయితే మనం చాలా అందమైన డిజైన్స్ అయితే మన గుమ్మాలకి రెడీ చేసేసుకోవచ్చండి మన చేత్తోనే. చూసారు కదండి, వీటిని ఆర్టిఫిషియల్గా బయట కొనాల్సిన పని కూడా ఉండదండి. కాకపోతే మనం డైలీ ఉంచేయాలి గుమ్మాలకి అంటే కనుక క్లాత్లు ఉంటాయి కదండి వేస్ట్వి, వాటితో కూడా మనం ఇలాగా చక్కగా గుమ్మాలకి తోరణాలు అయితే తయారు చేసుకోవచ్చండి. ఆ వీడియో ఇంకోసారి చేసినప్పుడు నేను పెడతాను. ప్రస్తుతానికైతే ఇవి ఫ్రెష్గా ఉంటాయి కదండి, వాటితో తయారు చేస్తున్నాం. ఈ వీడియో అయితే పెట్టాను చూడండి. చూసారు కదండి, అన్నీ ఈజీగా మన చేత్తోనే దూర్చేస్తున్నాను, వచ్చేసాయి. వాటి మధ్యలో ఇప్పుడు కోన్స్తో గంటల్లా రెడీ చేసుకున్నాం కదండి, గులాబీ పువ్వు, చామంతి కోన్ లాగా వేసి అవి మనం సెట్ చేసుకోవటమే. అవి మీరేం చేస్తారంటే ఆ కోన్ తీసుకెళ్ళి అక్కడ స్టిక్ చేయొద్దు, జస్ట్ రెండు కలిపి వేసాం కదండి, ముడి వేసేయండి. తర్వాత లెవెల్కి ఒకటి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని ముడి వేసుకోండి, అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు. అంతేనండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఆ ముడి కూడా ఎలా వేయాలో మీకు చూపిస్తున్నాను నేను.
చూడండి, 2 నాట్స్ వేసామంటే చాలు, అంతకన్నా అక్కర్లేదు. కాకపోతే సైజ్ అది చూసుకోవాలి, తర్వాత లెంత్ చూసుకోండి, వాటికి ఎంతెంత గ్యాప్ ఇచ్చి ఇవి పెడుతున్నాము అనేది చూసుకున్నారనుకోండి, అప్పుడు నీట్గా అందంగా అయితే వచ్చేస్తుందండి. చూడటానికి కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. చూసారు కదండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఆ సాటిన్ రిబ్బను మనకి మందిరానికి అయితే మందిరం సైజు, లేదా డోర్కి అయితే డోర్ సైజు, గుమ్మానికి అయితే గుమ్మం సైజులో మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, అది ఈజీగా డోర్స్కి మందిరాలకి మేకులు ఉంటాయి కదండి, వాటికైతే పెట్టేసి కట్టేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను మీకు అది ఎంత బాగుందో చూసారండి. ఫస్ట్ దానికన్నా చెప్తున్నా కదండి, వీడియో చూసారనుకోండి, ఇవే కాదు మీకు మంచి మంచి ఐడియాలు ఆలోచనలు వస్తాయి. ఇదిగో చూడండి, నేను నా దేవుడి మందిరానికి పెట్టాను. అది చిన్న సైజు కాబట్టి చిన్నదే పెట్టుకున్నాను. అదే బయట గుమ్మాలకైతే పెద్ద సైజు అయితే కూడా ఇలా పెట్టుకోవచ్చండి. చాలా అయితే చాలా బాగుంది చూసారా. చూడండి, ఇదిగో మనకు కావాల్సిన సైజులో మనకు కావాల్సిన డిజైన్లో మనమే చేసేసుకోవచ్చండి. అతికిచ్చాను కదండి, అవి పువ్వులకు చూసారా ఇప్పటిదాకా పోను కూడా పోలేదు, అది స్టిక్ అయిపోయి ఉంటే. ఇప్పుడు ముందరగా చేసుకున్నట్టయితే, గురువారం చేసుకున్నట్టయితే మీరు లైట్గా వాటర్ చల్లేసి ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రైడే పొద్దున్నే తగిలిచ్చేసుకోవచ్చు. నెక్స్ట్ కోన్స్ అయితే చేసుకున్నాం కండి, కోన్తో ఇప్పుడు సి షేప్లో ఒక్కొక్కటి చూపిస్తున్నానండి. దీన్నైతే వినాయక చవితి అప్పుడు గణేష్ విగ్రహానికి వెనకాల కానీ, లేదా ఇప్పుడు అమ్మవారి ప్రతిమలు పెడుతున్నారనుకోండి దానికి కానీ, లేదా కొబ్బరికాయకే కొంతమంది కలసంలా పెడతారు కదండి, వాటికి కానీ పెట్టుకోవచ్చండి. ఇది కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అలా సి షేప్లో ఉన్నది తీసుకొని మనకి ఇప్పుడు బూట్స్ కానీ, లేకపోతే ఏవైనా చిన్న చిన్న కాటన్ బాక్సెస్ వస్తాయి కదండి, వాటిని కట్ చేసేసుకోండి ఇలాగ. అదైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందండి, అందుకని వాటినైతే ఇలాగ ఈ షేప్లో కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మనము ఇది ఆ కరువులా తయారు చేసుకోవడానికి చాలా ఈజీగా అయిపోతుందండి. చూస్తున్నారు కదండి, షేప్ అయితే సీలో ఉండేటట్టే చూసుకోండి, జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకోండి. అదిగో వచ్చేసింది కదండి అర్ధ చంద్రాకారం. ఇప్పుడు దీనికైతే మనం గ్లూ వాడచ్చు, లేదా దీన్ని కూడా మీరు 2 నాట్స్ అయితే వేసుకొని తయారు చేసుకోవచ్చండి. కాకపోతే చెప్పాను కదా, గ్లూ వాడేమనుకోండి ఊడిపోతుంది, ఉండదు. అందుకని మీరు ఇది కాకుండా ఈ గ్లూ ఉంటుంది కదండి, గంది, అదైనా వాడుకోవచ్చు. ఇది యాక్చువల్గా నేను డ్రెస్సెస్కి పెట్టేది ఉంటుంది కదా, శారీస్కి వాటికి, అది చూపిస్తున్నాను. లేదంటే ఇదిగో ఇది వీటిని కూడా ఇలా స్టాపుల్ చేసుకోండి. స్టాపుల్ చేసుకున్నారంటే ఇంక అసలు ఎక్కడికి కదలదండి, అది బాగుంటుంది. నీట్గా అరేంజ్ చేసుకోవచ్చండి. దాన్ని ఒక రోలో ఒక షేప్లో అయితే అరేంజ్ చేసుకోండి, హెచ్చు తగ్గులు రాకుండా. నావైతే చిన్నగా వచ్చాయి కదండి ఆకులు, అందుకని దాన్ని అడ్జస్ట్ చేసి అడ్జస్ట్ చేసి పెట్టాను. గ్యాప్ అయితే లేకుండా చూసుకోండి. అంతా గ్రీనిష్గా క్రౌన్లా వచ్చేటట్టు చూస్తున్నారు కదండి, చూపిస్తున్నాను. అడ్జస్ట్ చేసుకోవడంలో ఉంది ఇది, అందుకని జాగ్రత్తగా చూసి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, తర్వాత ఆ కాటన్ బాక్స్కి అయితే స్టాపిల్ చేయటం వలన కూడా మనకి పెద్ద నష్టమైతే ఉండదు, మంచి యూజే ఉంటుంది. అది కూడా పెద్ద చెడిపోకుండా నీట్గా అందంగా అయితే వచ్చేస్తుందండి. అందుకని థిక్గా ఉన్న బాక్స్ అయితే తీసుకోండి. అదిగో చూసారు కదండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దానికి మనము వైట్ లేదా ఎల్లో, రెడ్ ఇలాగ మనకి ఎలా నచ్చితే అలాగా ఒక షేప్ అయితే ఎలా పెట్టుకోవాలనేది ఫస్ట్ అయితే చూసుకోండి. నేను చూపిస్తున్నాను కదా ఏది ఎలా సెట్ అవుతుందో అనేది. ఇంకొకటి, నాది ఆకులు అయితే చిన్నగా వచ్చాయి కదండి, ఆ కోన్ షేప్ పైకి కనిపించట్లేదు. మీరు కనుక పెద్ద ఆకులు తెచ్చుకున్నారనుకోండి, కోన్ షేప్ బయటికి కనిపిస్తూ పైన గ్రీను, ఎల్లో, రెడ్ కాంబినేషన్లో ఇది చాలా నీట్గా ఉంటుందండి. చూసారు కదండి, మనకి ఫస్ట్ ఆ షేప్ది ఏ కలర్స్ అయితే సెట్ అవుతాయో అనేది ఒకసారి పెట్టి చూసుకోండి. చూసుకున్న తర్వాత అప్పుడు వీటిని మనం రెడీ చేసుకుందాం. దీనికి కూడా అంతేనండి, సూది దారంతో కుట్టుకోవచ్చు, రెండే నాట్స్ వేసుకోవచ్చు. కాకపోతే చెప్పాను కదా, చామంతులు అయితే ఫ్రెష్గా ఉన్నాయనుకోండి రేకలు ఊడిపోవు. ఇలా నాట్స్ వేసుకొని ఫ్రిడ్జ్లో దాచుకునేటప్పుడు ఫ్రెష్ కాకపోతే నెక్స్ట్ డే మనం వాడుకునేటప్పుడు అయితే రేకలన్నీ ఊడిపోతాయి. అప్పుడు అది మనం చేసుకున్నదంతా వృధా అయిపోతుందండి. అదొక్కటి మాత్రం కేర్ తీసుకొని జాగ్రత్తగా చూసుకొని ఇదైతే రెడీ చేసుకోండి. ఇప్పుడైతే నాట్స్ వేసి చూపిస్తున్నాను. ఇలా నాట్స్ కూడా వేసుకోవచ్చు. లేదంటే కనుక గమ్ ఉంటుంది కదండి, ఆ గమ్ పెట్టి అతికిచ్చారనుకోండి అస్సలు రాదు. B700, 700 కాదండి, B7000 ఆ గమ్ అయితే వాడండి. అది వాడారనుకోండి, అది నేను వాడి దీనికి చేసి ఫ్రిడ్జ్లో పెట్టానండి, ఏమీ కాలేదు, అన్నీ ఎలా అతికిచ్చానో అలాగే ఉన్నాయి. అందుకే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇవన్నీ ఫస్ట్ నేను ట్రై చేసి బాగా సెట్ అయ్యి వచ్చాకే వీడియో చేసి పెడుతున్నానండి.
చూసారు కదండి, చామంతి పువ్వు కనుక నిల్వ ఉన్నదైతే అలా రేఖలు ఊడిపోతాయి. స్టిచ్ వేసుకుంటే అప్పుడు మొత్తానికి ఊడిపోతాయి. ఇంకా 2 డేస్ ఉండాలంటే అసలు ఆ రేఖలే ఉండవు. అందుకని అలా కాకుండా B7000తో కనుక స్టిచ్ చేసుకోండి. గులాబీలు అయితే మళ్ళీ ఉంటాయండి. గులాబీలు కూడా పెడితే ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ఓన్లీ గులాబీలే పెట్టుకోవాలనుకుంటే కనుక మీరు నాట్స్ వేసుకోవచ్చు, లేదా గమ్ చెప్పాను కదండి, గమ్ కూడా పెట్టి ట్రై చేయొచ్చండి. చూపిస్తున్నాను కదండి, మనం చూసే కొద్దీ మన ఆలోచనలు ఎలా చేస్తే బాగుంటుంది, ఏ మోడల్గా అయితే చేసుకోవచ్చు అనేది మనకు ఒక ఐడియా వచ్చేస్తుందండి. అందుకని మనమే ఓన్గా మేక్ చేసుకోవచ్చండి ఎలాంటి డిజైన్ అయినాను. చిన్నగా వాటిని ఎలా మౌల్డ్ చేసుకోవాలి అనేది తెలిస్తే మనకి సరిపోతుందండి. వీలైతే నేను మీకు రేపు అరిటాకులతో కూడా ఎలా డిజైన్గా చేసుకోవచ్చు అనేది వీడియో పెడతానండి. మ్యాక్సిమం రేపు అమ్మవారి నార్మల్గా వెండిది ప్లెయిన్ ప్రతిమని మనం ఎలాగా ఎన్ని రకాలుగా డెకరేట్ చేసుకోవచ్చో, ఏ విధంగా సెట్ చేసుకోవచ్చు అనేది అయితే చూపించదలుచుకున్నాను రేపు. రేపు కూడా వీడియో మిస్ అవ్వకుండా చూడండి. చూసారు కదండి, గులాబీ పువ్వు అయితే చిన్న రేఖ కూడా ఊడకుండా సెట్ అయిపోయింది. అలా కాకుండా ఇలాగ ఇది సింపుల్ అండి. ఈ B7000 చెప్పాను కదండి, దాంతో అయితే కనుక మీరు స్టిక్ చేసేయండి. ఇంకప్పుడు పువ్వులు ఎక్కడికి కదలవు, చాలా నీట్గా అయితే నీట్గా వచ్చేస్తుంది. మీకు ముందరగా చెప్పినట్టు నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. దీంతో పాటు కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. చూసారు కదండి, వాటి కాడలైతే వెనకాల ఉన్నవి తీసేసుకొని అతికించుకోండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. కాడలు ఉండగా అతికిచ్చామనుకోండి అవి డిస్టర్బ్ అవుతాయి, అడ్జస్ట్ చేసేటప్పుడు కష్టం అవుతుందండి. అందుకని కాడలు తీసేసి అయితే అతికించుకోండి. చూడండి, నీట్గా అయిపోయింది. దీనిని ఇప్పుడు ఇందాక చెప్పాను కదండి, అదిగో ఎక్కడ కదలట్లేదు, ఇవన్నీ అతికిచ్చినవే గమ్ పెట్టి. ఇప్పుడు ఇది అమ్మవారికి ప్రతిమను చూపిస్తున్నా కదండి, దానికి పెట్టుకోవచ్చు, లేదా వినాయకుడికి పెట్టుకోవచ్చు. ఇగో ఇలా ప్లెయిన్ ప్రతిమ ఉంటే కనుక రేపు దాని మీద వీడియో చూపిస్తానండి, మిస్ అవ్వకుండా అయితే చూడండి. ఇలా ప్లెయిన్ ప్రతిమని మనం నీట్గా అలంకారం చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇలాగా సింపుల్గా కూడా అమ్మవారికి దండలా కూడా పెట్టేయచ్చండి. దీనికైతే మనకి ఈ గమ్ టేప్స్ 2 in 1 వస్తాయి కదండి, అది పెట్టి కూడా అతికించుకొని చేసుకోవచ్చండి. చూసారు కదండి. Thank you for watching.